శ్రీకాళహస్తి యొక్క రహస్యం మీకు తెలుసా? స్వయంభుగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదని ఒక సాలిపురుగు ఆ శివలింగం చుట్టూ రాత్రంతా కష్టపడి గూడు కడుతుంది. అయితే ఒక నాగుపాము ఉదయాన్నే అక్కడికి వచ్చి ఆ గూడుని మొత్తాన్ని తీసేసి తన నాగమణితో శివలింగాన్ని పూజించి వెళ్ళిపోతుంది. మరో కొంతసేపటికి ఒక ఏనుగు అక్కడికి వచ్చి తన తొండంతో నీళ్లు తెచ్చి శివలింగాన్ని శుభ్రం చేసి పువ్వులతో శివలింగాన్ని పూజిస్తుంది. ప్రతిరోజు ఇలా జరగటంతో నాగుపాము పూజిస్తున్న సమయంలో సాలిపురుగు వెళ్ళి రోజు ఎన్వి పెడుతున్న నాగమణిని ఏనుగు తడిచేస్తుంది అని చెప్తుండగా ఏనుగు వచ్చి నాగమణిని తీసి పూలు పెడుతుంది. అది చూసి కోపంతో నాగుపాము ఏనుగు తొండంలోకి దూరిపోతుంది. వెంటనే భయంతో ఆ ఏనుగు పక్కనే ఉన్న పెద్ద బండకు తన తలని కొట్టుకుంటుంది. బండరాయి మీదనే సాలిపురుగు ఉంటుంది. ఏనుగు తల గుద్దినప్పుడు సాలిపురుగు చనిపోతుంది. అలాగే తొండంలో ఉన్న పాము ఆ తరువాత ఏనుగు కూడా చనిపోతాయి. శివభక్తితో ఆ మూడు మరణించాయి కాబట్టి శివుడు ప్రత్యక్షమై ఆ మూడింటికి మోక్షం ప్రసాదించి తనలో ఐక్యం చేసుకొని ఆ ప్రదేశాన్ని ఈ మూడింటి పేరుతో శ్రీకాళహస్తి అని పిలుస్తారు. శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే నాగపాము, హస్తి అంటే ఏనుగు.